భార్య భర్తల మధ్య గొడవలు వచ్చినప్పుడు అవి సర్దుమణగాలంటే, వాళ్ళిద్దరు మళ్ళీ ఒకటవ్వాలంటే, లేదా పెళ్లి కాని కన్య స్త్రీలు అయినా సరే పురుషులైనా సరే ఈ కాత్యాయని వ్రతాన్ని ఆచరించవలెను. ఈ వ్రతాన్ని గౌరీదేవి శంకరుడి కోసం చేసింది. హిమవంతుని కూతురుగా పుట్టిన గౌరీ హైమవతి, ఆమె పేరే హైమవతి గౌరీ. ఈ వ్రతాన్ని చేసి శివుణ్ణి పొందింది. అలాగే మీరు కూడా చెయ్యండి. ఈ వ్రత విధానం అంతా కూడా ఈ బుక్లో ఉంది. ఈ బుక్కును మీకు ఇందులో అంటే కుజదోషం అవన్నీ నివారణ అయ్యేందుకు నేను చెప్తున్నాను, వినండి. ఇది మొదటి భాగం. యంత్రం ఇదన్నమాట. ఈ యంత్రాన్ని పూజలో పెట్టి మంగళవారం ప్రతి మంగళవారం చేయాలి ఈ వ్రతాన్ని. ఖచ్చితంగా ఇద్దరి మధ్యన దోష ప్రభావం ఉంటే గొడవలు అవుతూ ఉంటాయి. అయితే దానివల్ల విడిపోవడం కూడా జరుగుతుంది. ఆ విడిపోకుండా ఉండాలన్నా, అన్యోన్య దాంపత్యం ఉండాలన్నా ఈ వ్రతాన్ని ఖచ్చితంగా చేయండి. రెండో భాగంలో కథ వ్రత విధానం చెప్తాను. మీ Srivani Arundhati, lawyer, leader, writer, జన ప్రభంజనం.